Mumbai హైవేలో సంగారెడ్డి దాటిన తర్వాత పెద్దాపూర్ వస్తుంది. పెద్దాపూర్ నుంచి లెఫ్ట్ కట్ అయినట్టయితే కరెక్ట్గా టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తున్నట్టయితే ఇది విలేజ్ అన్నమాట. విలేజ్ కానుకొనే, ఊరు కానుకొనే D T C P approved, RERA approved, L P ఉంది, రెరా ఉంది, డెవలప్మెంట్స్ ఎమ్యూనిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. చూసారు కదండి, ఇది మెయిన్ రోడ్ అన్నమాట. ఫార్టీ ఫీట్ రోడ్, అలాగే five feet footpath, underground drainage, underground water, అలాగే ఎలక్ట్రిసిటీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మీరు ఇమీడియట్గా ఇల్లు కట్టుకుందారన్నా కట్టుకొని ఉండొచ్చు, ఎందుకంటే పక్కన ఆల్రెడీ రెసిడెన్షియల్ ఫామ్ అయి ఉంది. మీకు ఈ పక్కనే జస్ట్ ఈ విలేజ్ దాటిన వెంటనే మీకు త్రిబుల్ ఆర్ వస్తుంది అన్నమాట. త్రిబుల్ ఆర్కి ఇక్కడికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్, త్రిబుల్ ఆర్కి దగ్గరలో ఉంటుంది. ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ అన్నమాట. ఎంత తక్కువ బడ్జెట్లో ఎవరు ఇచ్చి ఉండరు. ఈ రేటు కూడా తక్కువ రేటుకి ఇస్తున్నాం. రేపు పొద్దున్న మీకు ఇల్లు కట్టుకొని ఉందరన్నా లేదు ఇన్వెస్ట్మెంట్కి అయినా మంచి ఇన్వెస్ట్మెంట్ అన్నమాట ఇది. ఒకప్పుడు ఓఆర్ఆర్ అంటే దూరం అనేవారు, ఈరోజు ఓఆర్ఆర్ లోపలంతా కూడా బాగా రేట్ హైక్ అయిపోయినాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే త్రిబుల్ ఆర్ వస్తుంది. త్రిబుల్ ఆర్ దగ్గరలో ఇక్కడ ఏంటంటే ఊరుకు ఆనుకొని ఉంది. మనం పెట్టిన రేటు కూడా తక్కువ రేటు. ఒకసారి మీకు నా నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ కాల్ చేయండి. Nine triple eight nine triple four seven one ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను. అదేవిధంగా మీరు కేస్ సైట్ చూడాలనుకుంటే కనుక ఎలా రావాలని ఏం ఆలోచించవసరం లేదు, వెహికల్ పంపిస్తాను, మా ఎంప్లాయ్ వస్తారు, దగ్గరుండి తీసుకెళ్ళి ఏ ప్లాట్లు ఉన్నాయి, ఏ అవైలబిలిటీ ఉన్నాయి అనేది కూడా చూపించి మీకు ఏది నచ్చితే దాన్ని బట్టి ప్లాన్ చేయొచ్చు. Thank.